హాయ్ అండి, welcome back our channel peaceful mood. నేను మీ నవ్య. మళ్ళీ బ్యాగ్తో అయితే వచ్చేసానండి. ఎందుకంటే మా అమ్మగారు కాశీకి వెళ్ళారు కదా, ఆల్రెడీ ఆ వీడియో పోస్ట్ చేశాను. కాశీకి వెళ్ళిన తర్వాత రామేశ్వరానికి కూడా వెళ్ళాలని అంటారు కదా, సో అందరూ కలిసి మళ్ళీ రామేశ్వరానికి వెళ్ళటానికి ప్రయాణం అవుతున్నారు. సో మేము అంతకు ముందు ఎలాగా చీరలు అయితే సర్ది పెట్టుకున్నామో ఇప్పుడు కూడా అదే ప్రాసెస్ లో సర్ది పెట్టుకుంటున్నాము. ఎవరైనా ఆ వీడియోని చూడకపోతే చూడండి. మేము కాశీకి ప్రయాణం కాశీకి సిద్ధం అన్న వీడియోలో మేము ఎలా సర్ది పెట్టుకున్నాము, ఏమేమి తీసుకెళ్ళాము అన్ని ఆ వీడియోలో ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ఇలాగే సపరేట్ సపరేట్ గా ప్యాకెట్స్ లాగా ఒక్కొక్క చీర, లంగా, జాకెట్ ఇలా సపరేట్ గా జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, అలా పెట్టేసుకుంటున్నాం అనమాట సపరేట్ సపరేట్ గా. ఈ కవర్స్ మేము ఎక్కడ తీసుకున్నాము, అలాగే లాంగ్ జర్నీకి కావాల్సిన బ్యాగ్స్ కూడా నేను కాశీకి అని చెప్పి కొన్నాము. ఆ వీడియో కూడా ఉంది, మీరు కావాలంటే డిస్క్రిప్షన్ లో నేను లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. చాలా బ్యాగ్స్ కూడా చాలా సూటబుల్ అనమాట, లాంగ్ జర్నీకి చాలా బాగున్నాయి. ఈ చీరలు అయితే ఇట్లాగా సపరేట్ సపరేట్ గా సర్ది పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా చాలా మంది అడిగారండి, ఇన్ని చీరలు ఎందుకు తీసుకెళ్తున్నారు, 5-6 చీరలు అయితే సరిపోతాయి, అక్కడ ఉతుక్కోవచ్చు కదా అనేసి. అవును ఉతుక్కోవచ్చు, అది కరెక్టే. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఫుడ్ పడక మోషన్స్ కానీ వామిటింగ్స్ కానీ ఫీవర్ కానీ అయిందనుకోండి, మన బట్టలు ఎవరు ఉతుకుతారండి? ఎవ్వరు ఉతకరు. లగేజ్ని అయితే ఎవరొకరిని రిక్వెస్ట్ చేస్తే మోసుకెళ్తారు కానీ మన బట్టలను కూడా ఎవరు ఉతికి పెడతారండి. సో అందుకని మేము ఇన్ని పెట్టుకున్నాము. ఆల్రెడీ మా అమ్మగారు కాశీకి వెళ్ళినప్పుడు ఇబ్బంది పడ్డారు, వామిటింగ్స్ మోషన్స్ అయ్యి ఇబ్బంది పడ్డారనమాట. సో అలాంటప్పుడు రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో ఇలాగా ఉతుక్కోవటాలు ఆరేసుకోవటాలు అని అంటే అంత రిస్క్ అనమాట అదంతా. సో అందుకనే కొంచెం లగేజ్ ఎక్కువైనా సరే ఇలా అయితే తీసుకెళ్తున్నాము. 10 శారీస్ దాకా పెట్టుకొని తీసుకెళ్తున్నాము. అలాగే కాశీకి కూడా అలాగే తీసుకెళ్లారు, ఇప్పుడు రామేశ్వరానికి కూడా అలాగే తీసుకెళ్తున్నారు అనమాట. ఇలా సపరేట్ సపరేట్ గా ప్యాకెట్స్ లాగా పెట్టామన్నమాట. ఆవిడ తీసుకోవడానికి, ఇలా తీసుకోవడానికి ఏదంటే అది చీర ఇట్లా ఇలా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, అన్ని కలిసిపోకుండా ఉంటాయి. ఇంకా కాశీకి వెళ్ళినప్పుడే లగేజ్ తక్కువ అయింది, రామేశ్వరానికి ఎక్కువ తీసుకెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే కాశీకి వెళ్ళేటప్పుడు 5 మెంబర్స్ కలిసి వెళ్ళారు, ఇప్పుడు 5కి 5 10 మెంబర్స్ అవుతున్నారు అనమాట. సో అంతమందికి ఒకళ్ళే చేసి పెట్టరు కదా. కాశీకి వెళ్ళినప్పుడు అయితే ఒక ఆంటీ అంత పులిహార అని, రైస్ అని, రైస్ కుక్కర్తో సహా తీసుకొచ్చారు ఆవిడ. ఇప్పుడు అలా కాదు, కొంచెం ఎక్కువ మంది అయ్యారు కాబట్టి ఎవరికి వాళ్ళే తీసుకొచ్చుకోండి అన్నట్లుగా చెప్పారనమాట. సో మేము కూడా ప్రిపేర్ అవ్వాలి. అక్కడ రైస్ అనేది బాగాలేదంటండి. ఒక రెడ్ కలర్ రైస్ లాగా ఉండి ఇంత రైస్ పెట్టి అందులో సాంబార్ పోసేసి ఇస్తున్నారంట. అది కూడా 150 రూపీస్ అంట. మాకు వెళ్ళి వచ్చిన వాళ్ళు చెప్తున్నారు, ఎందుకండి తీసుకువెళ్ళండి, లగేజ్ ఎక్కువైతే అయ్యింది, అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా చాలా ఇబ్బంది పడతారని చెప్తే మేము ఇంకా అలా ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాము. ఇంకా చాలా సర్దుకోవాలి. ఇప్పుడు వరకైతే ఈ చీరలు అయితే ఇలా సర్ది పెట్టాము. ఇంకా మేమేం సర్ది పెట్టాము ఏంటి ఎలాగా అనేసి ఇంకా వీడియో చూస్తూ ఉండండి చివరి వరకు. మేమేం సర్దుకున్నాము, తినడానికి మేమేం తీసుకెళ్తున్నాము అన్నీ ఈ వీడియోలో ఉంటాయి, చూద్దురు కానీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వరకు నా వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. కొత్తగా నా వీడియోని ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.
తీసుకురావాలా?
ఏంటిది కారపొడి?
హలో ఫ్రెండ్స్, కారపొడి. హలో
కొంచెం ఉప్పే చాలు, సాల్ట్,
కారం వేసేస్తుంది, పులుపు.
కారం పులుపు సరిపోయాయి, కొంచెం సాల్ట్. అన్నంలో నంచుకొని తింటే తెలుస్తుంది బాగా. మా అమ్మగారు కారపొడి చేసుకున్నారు, చాలా బాగుంది.
అమ్మమ్మ కారం వేసుకునండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. Super super super.
ఇదేమో అక్కడ కప్ కింద వేసుకోవడానికి కానీ కప్పుకోవడానికి కానీ పనికొస్తుంది. ఇలా దుప్పట్లాగా చాలా లైట్ వెయిట్ తీసుకెళ్ళటం బెటర్ అనమాట. ఇలాంటివి కింద వేసుకొని పడుకునేవి లైట్ వెయిట్ అయితే మనకి లగేజ్ బరువు కొంచెం తక్కువగా ఉంటుంది కదమ్మా. ఇది అక్కడ తుడుచుకోవడానికి టవల్ కూడా ఇందులోనే పెట్టేసుకుంటున్నాము. ఇంకా ఇవి ట్రైన్లో తుడుచుకోవడానికి కప్పుకోవడానికి వేరే బ్యాగ్లో పెట్టాలి. ఇంతవరకు అయితే బ్యాగ్ అన్నమాట. ఇంతవరకు అయితే ట్రాలీ బ్యాగ్. ఇంకేదన్నా పెట్టుకోవాలని అంటే ఇక తర్వాత సర్దుకునేటప్పుడు చిన్న చిన్న ఏమన్నా ఉంటే ఇందులో పెట్టేసుకుంటే సరిపోతుంది.
కాకరకాయ, బెండకాయ, దొండకాయ బాగా డీప్ ఫ్రై చేసి తీసుకెళ్లారనమాట. ఒక 4 డేస్ దాకా వరకు నిల్వ ఉంటాయి కాబట్టి అవైతే తీసుకెళ్లారు. బాగా డీప్ ఫ్రై చేసుకుని అందులో కాస్త వేరుశనగ పప్పులు వేసుకుంటే తినడానికి బాగుంటుంది. ఒక 4 రోజుల వరకు ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. అసలు ఈ ప్లాన్ అయితే ఏమీ లేదండి, అక్కడ కొనుక్కోవచ్చు ఏదో ఒకటి తినొచ్చులే అనుకొని ఉన్నారు అందరూ. కాకపోతే అక్కడ ఫుడ్ అస్సలు బాగాలేదని చెప్పారు. అయితే ఇంకా ఇదంతా తప్పనిసరి అయిందనమాట. కొంచెం నల్లకారం, టమాటా పచ్చడి, కొంచెం నెయ్యి, ఇంకా ఇదిగోండి రైస్ కుక్కరు. వాళ్ళని ఎలాగోలా బతిమలాడో ఏదో చేసి కాస్త రైస్ వండుకునేలాగా తీసుకెళ్లారు. ఇంకా ఇదైతే గంగా వాటర్ అన్నమాట. కాశీలో తీసుకెళ్ళిన వాటరు రామేశ్వరంలో ఇవ్వాలనేసి వాటరు అదొకటి పెట్టుకున్నారు. ఇంకా ట్రైన్లో ఏదైనా తినటానికి ఇలా గవ్వలైతే తెచ్చుకున్నాము. 2 ప్యాకెట్స్ బయట కొనుక్కున్నవే, ఇవేమి ఇంట్లో చేసినవేమి కావు, బయట కొనుక్కొని తెచ్చేసుకున్నాము. ఇంకా ఇవైతే దొరికాయి నారింజ తొనలని. మనకి చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం కదా, ఇప్పుడు ఈ మధ్యలో ఎక్కడ నాకైతే కనిపించలేదు. ఇవి దొరికాయి. ఇవైతే తినటానికి బాగుంటుందని, ఎప్పుడైనా నోరు చప్పబడిపోయినప్పుడు ఇవి నోట్లో వేసుకుంటే చాలా పుల్ల పుల్లగా తినటానికి బాగుంటుందని అది కూడా తీసుకున్నాము. కూరలో వేయంగా మిగిలిన వేరుశనగ గుళ్ళు వేయించినవి ఇవి కూడా తీసుకెళ్ళాము. కొన్ని తిని వాటర్ తాగినా కడుపు నిండుగా ఉంటుందనేసి ఇవి కూడా ప్యాక్ చేసి పెట్టేశారనమాట. 2 kgs రైస్ని కూడా తీసుకెళ్లారు అక్కడ వండుకోవడానికి. తప్పనిసరి అయిందనమాట ఇవన్నీ పెట్టుకోవడము. ఇందాక చూపించినవి కర్రీస్, పచ్చళ్ళు, నెయ్యి అవన్నీ ఒక కవర్లో పెట్టుకొని ప్యాక్ చేసి ఇందులో పెడతంటే అస్సలు ఏమాత్రం పట్టట్లేదు. అంతలోకి అమ్మొచ్చి అలా కాదు, ఉట్టి కవరే బ్యాగ్లో పెట్టేసి తర్వాత అందులో ఆ కవర్లో ఇవన్నీ పెట్టి ముడేసేయి, అప్పుడు పడతాయి అని చెప్పింది.
కవర్ పెట్టి పెట్టినవి. కవర్ పెట్టి.
సరే అని అలాగే పెట్టాను. నిజంగానే ఉట్టి కవర్ పెట్టేసేసి బ్యాగ్లో తర్వాత ఇవన్నీ పెడితే పట్టాయి. అప్పుడుకున్న తేడా ఇప్పుడుకున్న తేడా ఏంటో నాకైతే అస్సలు అర్థం కాలేదు. కాకపోతే ఈ ఐడియా ఏదో చాలా బాగుందన్నమాట. ఇంకా బ్యాగ్ లోపల స్పేస్ కూడా వచ్చింది. ఇంకా Ganga water, water bottle, night time కట్టుకునే శారీస్, ఇక అలాంటివి కొన్ని ఇందులో పెట్టేశాను. చక్కగా సరిపోయాయి. ఈ బ్యాగ్స్ పెద్దగా ఉంటాయండి, మనకి లాంగ్ జర్నీకి బాగా సూటబుల్ అవుతాయి అన్నమాట. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఒకసారి. ఈ బ్యాగ్ వచ్చేసి ట్రాలీకి తగిలించేసేయచ్చు అనమాట, అలా ఉంటుంది ఈ బ్యాగ్. ఇంకో బ్యాగ్లో మెడిసిన్స్ అయితే కంపల్సరీ అన్నీ పెట్టుకోవాలి. తలనొప్పికి, మోషన్స్కి, ఫీవర్కి అన్ని జనరల్ మెడిసిన్స్, అలాగే బీపీ, షుగర్ ఉన్న అన్ని మెడిసిన్స్ పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా లాంగ్ హ్యాంగింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, మెడకి తగిలించుకొని ముందుకి బ్యాగ్ వచ్చేలాగా ఉంటే మనకి మనీ పెట్టుకున్న ఏదైనా సేఫ్ ఉంటుందన్నమాట. మనకి భయం లేకుండా పోతుందన్న భయం లేకుండా ఉంటుంది. సో ఆ బ్యాగ్ అయితే అక్కడ ట్రావెల్ చేసేటప్పుడు గుళ్ళకి తిరిగేటప్పుడు పనికొస్తుందని అది పెట్టేసుకున్నాను. ఇంకా జనరల్ నీడ్స్ మనకి దూకోవడానికి కానీ అలాంటివి, బ్రష్లు కానీ అలాంటివి ప్యాక్ చేసుకొని ఈ బ్యాగ్లో పెట్టేసేసుకున్నాను. ఈ బ్యాగ్ ఏంటంటే అమ్మ దగ్గరే ఉండేలాగా ఉంటుందన్నమాట. స్టేషన్కి అయితే వచ్చామండి. అసలు 9 o'clockకి ట్రైన్ అయితే లేట్ అయ్యింది. 12 అన్నారు, 12కి కూడా రాలేదు. 2 o'clockకి ట్రైన్ వచ్చింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పీస్ఫుల్ మూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.
బాయ్.
4వ నెంబరు ప్లాట్ఫామ్నకు రానున్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 1।